Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. chiranjeevi గారు ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాలతో అలరిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎంతోమంది అభిమానులు సొంతం చేసుకున్నారు chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో chiranjeevi గారి పేరు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. కేవలం సినిమాలే కాకుండా ప్రజలకు సేవలు చేసే దాంట్లో కూడా ముందుంటారు chiranjeevi గారు. ఆ సేవలను మెచ్చి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అవార్డులు, రివార్డులు ప్రకటించిన విషయం తెలిసిందే. మరోవైపు ఇటీవలే బ్రిటిష్ ప్రభుత్వం ఆయన సేవలకు అనుగుణంగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో ఈ న్యూస్ వైరల్ అవ్వగా సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందించగా తాజాగా నాటి హీరోయిన్, రాజకీయ నాయకురాలుగా ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు నా ఫేవరెట్ హీరో. ఆయనకి ఈరోజు యూకే అవార్డు రావడం చాలా అద్భుతమైన విషయం. బ్రిటిష్ గడ్డపై తెలుగోడికి జరిగిన గౌరవం గురించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. chiranjeevi గారి సినిమాలో మళ్ళీ నటించాలనే ఉంది నాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.